IPL 2024 సీజన్‌లో do or die match ఏదైతే లక్నోకి పడిందో, ఆ సమయంలో లక్నో 10 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఆ సమయంలో లక్నో యాజమాన్యం సంజీవ్ గోయంకా కె.ఎల్. రాహుల్‌ను అందరి ముందు మైదానంలో చాలా దారుణంగా తిట్టాడు. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాన్ని సమర్థించుకోవడం కోసం ఆ తర్వాత 2 మంచి ఫోటోలు దిగినప్పటికీ కూడా సంజీవ్ గోయంకా తర్వాత లక్నో జట్టు నుంచి కె.ఎల్. రాహుల్‌ని రిలీజ్ చేయడంతో ఆ గొడవలు కాస్త నిజం అనుకున్నారు. దానికి తోడు కె.ఎల్. రాహుల్‌కు ఈ మెగా వేలంలో అనుకున్నంత ధర దక్కలేదు. ఇక భారీ అంచనాల నడుమ ఆక్షన్‌లోకి వచ్చిన ఈ వికెట్ కీపర్ కోసం ఏ ఫ్రాంచైజీ కూడా మరీ అంతగా ఎగబడలేదు. 2 కోట్ల కనీస ధరతో రాహుల్ తన పేరు నమోదు చేసుకున్నాడు. కానీ లోకల్ బాయ్ కోసం ఆర్సీబీ, బెంగళూరు జట్లు బిడ్ వేయగా కోల్కతా నైట్ రైడర్స్ పోటీకి వస్తుంది. కానీ ధర పెరగగానే ఈ రెండు కూడా తప్పుకోగా Delhi Capitals, Chennai Super Kings Rahul కోసం పోటీ పడ్డాయి. అలా ఆఖరికి రాహుల్‌ను ఢిల్లీ 14 కోట్లకు దక్కించుకుంది. అంతా బానే ఉంది కదా! ఎప్పుడైతే రాహుల్ ఢిల్లీకి వెళ్ళాడో అప్పుడు ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్‌గా మారింది. అదేంటి అంటే, ఈ ఫోటోని లెఫ్ట్ సైడ్ ఫోటోని చూస్తున్నట్టయితే రాహుల్ పంత్ చెవిలో ముచ్చటిస్తుంగా ఉన్న ఫోటో ఉంటుంది. చూడు భయ్యా, కంపెనీ మంచిది, డబ్బులు బాగానే ఇస్తారు. కానీ బాస్ మాత్రం విషపూరితమైన మనసున్న వ్యక్తి అంటూ క్యాప్షన్ జత చేశారు. ఇందుకు ప్రముఖ వ్యాపారవేత్త అలాగే ఎల్ఎస్జి యాజమాన్యం అంటే తన ఓనరు సంజీవ్ గోయంకా, అలా అన్న హర్ష గోయంకా అంటే ఇద్దరు కూడా స్పందించారు. ఇదేంటిది ఇలా ఉంది ఎమోజీ అంటూ ఒక క్యాప్షన్ని జత చేశారు. అయితే వేలం ముగిసేసరికి పంత్ రాహుల్ జట్లు తారుమారయ్యాయి. ఎందుకంటే రాహుల్ స్థానంలో ఏమో కెప్టెన్ పంత్ వచ్చాడు. పంత్ ప్లేస్‌లో ఏమో ఢిల్లీ సారథిగా రాహుల్ వ్యవహరించాడు. అంటే అంతకు మునుపు ఎల్ఎస్జీ కెప్టెన్‌గా రాహుల్ ఉంటే ఢిల్లీ కెప్టెన్‌గా పంత్ ఉన్నాడు. కానీ మెగా వేలం తర్వాత వాళ్ళిటు వీళ్ళటు వెళ్ళారు. కానీ రాహుల్‌కి తక్కువ అమౌంట్ వస్తే పంత్‌కి మాత్రం 27 కోట్లు వెళ్ళింది. అయితే ఇక ఈ రకంగా ఎమోజీలు చూసిన రాహుల్ కూడా స్పందించాడు. ఏమన్నాడంటే, నేను స్వేచ్ఛ ఉన్న జట్టులోనే ఆడదాం అనుకున్నాను. డబ్బు నాకు పెద్ద మ్యాటర్ కాదు. కానీ నేను నాలాగా ఆడే ఒక జట్టు కోసం వెతుక్కున్నాను. బహుశా అది దొరికిందని నాకు అనిపిస్తోంది. కానీ నేను ఇప్పటి వరకు ఆడిన లక్నో జట్టుకు నేను thanks చెప్తున్నాను అంటూ సంజీవ్ గోయంకా పేరెత్తకుండా లక్నో జట్టులో మిగిలిన ఆటగాళ్ళు మంచి వాళ్ళే అన్నట్టుగా ఒక పోస్ట్ పెట్టాడు. ఇలాగా ట్విట్టర్ వేదికగా అటు కె.ఎల్. రాహుల్, ఇటు సంజీవ్ గోయంకా మధ్య మాటల యుద్ధం నడిచింది.